నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణ రాజకీయాల్లో కుదుపు కుదిపేస్తున్నటువంటి Phone Tapping వ్యవహారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ ప్రకంపనలు సృష్టించబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి గతంలో ఎన్నికలకి ముందు 2024 ఎన్నికలకి ముందు మరి ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ప్రస్తుత మంత్రి నారా లోకేష్ గారి ఫోన్ ట్యాప్ అవుతున్నట్లుగా, ఎవరో హ్యాక్ చేస్తున్నట్లుగా కూడా ఐఫోన్ సంస్థ నుంచి ఒక మెసేజ్ ఆయనకు రావటం అప్పట్లో పెను దుమారాన్ని రేపింది. అయితే ఇప్పుడు తాజాగా మరి తెలంగాణలో కుదుపు కుదిపేస్తున్న Phone Tapping Case వ్యవహారంలో మరి చాలా కీలకంగా వ్యవహరించినటువంటి ప్రభాకర్ రావు మరి ఆయన్ని విచారిస్తున్నటువంటి క్రమంలో అటు చంద్రబాబు గారి ఫోన్ కూడా ట్యాప్ చేశారు అని ఆయన ఒప్పుకున్నట్లుగా ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. అదే సమయంలో ఈ రోజున మరి YS Sharmila, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి పిసిసి అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల ఫోన్ కూడా మరి గతంలో ట్యాప్ చేశారు అనేటువంటి ఒక వార్త కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. మరి ఓవరాల్గా ఈ Phone Tapping Case అనేటువంటిది తెలంగాణలో ఎలా ఉంది, అసలు ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి ప్రకంపనలు సృష్టించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఈ Phone Tapping Case, మరి దీంట్లో ఇప్పుడు తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి డెవలప్మెంట్స్, అటు చంద్రబాబు గారి ఫోను, ఇటు షర్మిల ఫోన్ కూడా ట్యాప్ చేశారు. ప్రతిదీ కూడా ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ట్యాపింగ్ చేయడమే కాకుండా తాడేపల్లి ప్యాలెస్కి ఈ సంభాషణలు అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు పంపించేవాళ్ళు. దీని అంతటినీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక సీనియర్ పోలీస్ అధికారి దీనంతా పర్యవేక్షించేవాళ్ళు అనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. దీనిపైన మీ అబ్జర్వేషన్?
Phone Tapping ఇప్పుడు ఆ కేసు కేసీఆర్ మెడకే కాదు, జగన్ మెడకు కూడా చుట్టుకుంటాను. ఎందుకంటే ఇవాళ Phone Tapping అనేది అది తీవ్ర నేరం. ఇది రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు, గోప్యతా హక్కు అనేది, ఇది ప్రైవసీ అనేది ఇవాళ గోప్యతా హక్కు ఇవాళ మనకు రాజ్యాంగం కల్పించినట్టు. ఇప్పుడు ఇది టెలిగ్రాఫ్ యాక్ట్ 66 ప్రకారం, లేకపోతే IT act 419 ప్రకారం ఇది తీవ్రమైనటువంటి నేరం అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం చూసాం, ప్రభాకర్ రావు ఎప్పుడైతే అమెరికా నుంచి ఇవాళ సుప్రీంకోర్టు ఆదేశాలతో హైదరాబాద్లో దిగాడో అప్పటి నుంచి మళ్ళా ప్రకంపనలు. Phone Tapping Case రెండు తెలుగు రాష్ట్రాలు, రెండు పార్టీలు, ఇది బీఆర్ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇద్దరు ముఖ్యమంత్రులు అప్పట్లో కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి. ఎలా చూడాలంటే కేసీఆర్ 2 టర్మ్స్ గెలుపు వెనుక ఫోన్ ట్యాపింగా, అట్లాగే జగన్మోహన్ రెడ్డి వన్ టర్మ్ గెలుపు ప్రధాన పాత్ర ఫోన్ ట్యాపింగ్ అని మనకు కనపడుతున్న పరిస్థితి. ఇది 3 ఎపిసోడ్లు. ఒకటి కేసీఆర్ 1.0 అంటే 2014-19. అప్పుడు ఏం జరిగింది? 2019 ఎన్నికలు వస్తున్నాయి. కరెక్ట్గా 2018లో తెలుగుదేశం పార్టీ నాయకులు హైదరాబాదులో, అప్పటి ఉమ్మడి రాజధాని హైదరాబాదులో వాళ్ళ యొక్క డబ్బులు పట్టుకోవటం, ఒక రకంగా ఒక నాయకుడి కారులో 70 లక్షలు పట్టుకున్నారు అప్పట్లో. ఏది పూర్తిగా హైదరాబాద్ నుంచి డబ్బులు రాకుండా ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి కట్టడి చేయటంలో కేసీఆర్ ఎలా సక్సెస్ అయ్యాడు అనుకుంటున్నావు? ట్యాపింగా? ఇప్పుడు ప్రభాకర్ రావు చెప్తున్నటువంటి అనేక వాస్తవాలు వాళ్ళ కళ్ళ ముందు. దాంట్లో ఆయన ఏంటి, రిటైర్డ్ ఐపీఎస్. ఈ ట్యాపింగ్లో కూడా అందరినీ ఒకే సామాజిక వర్గాన్ని పెట్టాడు. ఎవరు? కేసీఆర్. ఇప్పుడు నలుగురు అరెస్ట్ అయ్యారు, ప్రణీత్ రావు, అయితే భుజంగరావు, రాధాకిషన్ రావు, ఇప్పుడు ఈ పట్టుకొచ్చిన ఆయన, ఈయన ఎవరు? ప్రభాకర్ రావు. అందరూ ఇవాళ కేసీఆర్కి ఒక పాలేరులాగా పనిచేశారా? ఇజ్రాయెల్ నుంచి వీళ్ళు పరికరాలు దిగుమతి చేసుకున్నారు చట్ట వ్యతిరేకంగా. అసలు వీళ్ళే వెహికల్స్, ఈ ఎక్విప్మెంటు కొన్ని వెహికల్స్లో పెట్టుకోవటం, ఎవరి ఫోన్ అయితే ట్యాప్ చేయాలనుకుంటున్నారో ఆ ఇంటి దగ్గర ఆ వెహికల్ పెట్టడం, ఇలా ఒక 20 వెహికల్స్ మెయింటైన్ చేశారు ఒక హైదరాబాద్లోనే. తెలంగాణకు చెందినటువంటి 600 మంది నాయకులు ఫోన్లు ట్యాపింగ్ గురైందని, అసలు మొత్తం ఒక 1000 మంది నాయకుల ఫోన్లు రెండు రాష్ట్రాల్లో, అంటే అక్కడ 400 మంది, ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఫోన్లు ట్యాప్ అయినట్టుగా ప్రతిపక్షాలను అప్పట్లో. మనం అంటుంది అదే, ఏది ఇది కేసీఆర్ 1.0లో ఒక రకంగా సాగితే కేసీఆర్ 2.0లో ఇక జడలు విప్పుకుంది, ఒక భూతంలాగా మారింది. ఏ స్థాయికి వెళ్ళిందంటే ఇక వెహికల్స్ కాదు, ఇంకా నీకు అసలు స్టేషన్లో పెట్టేశారు. ఇప్పుడు రేడియో స్టేషన్ పెట్టినట్టుగా నీకు ట్యాపింగ్ స్టేషన్ పెట్టేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంటి పక్కన పెట్టారంట. అంటే ఇవాళ అసలు ఇంట్లో రేవంత్ రెడ్డి తను ఎవరికి ఫోన్లు చేస్తున్నాడు, ఎవరికి తీసుకుంటున్నాడు, లేదా అసలు ఇంట్లో ఆయన కిచెన్లో ఆయన భార్యాభర్తలు ఇవాళ ఏ కూర వండుదాం ఏంటి అనే మాటలు కూడా వాళ్ళు విన్నారని ప్రణీత్ రావు. ఇప్పుడు ఇష్యూ ఏంటి ఇవాళ షర్మిల, మీరు అన్నది షర్మిల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయంటే అదేంటది? రెండో ఎపిసోడ్ కేసీఆర్ 2.0లో జరిగినటువంటి ఆమె ఇక్కడ పార్టీ పెట్టడం ఇక్కడ ఈ తెలంగాణలో, తర్వాత అసలు ఆమెకి ఎవరెవరు ఆర్థిక సాయం అందిస్తున్నారు ఏంటి అనేది ఆ ఫోన్లలో ట్యాపింగ్ ద్వారా విని కట్టడి చేయటం. అప్పట్లో ఉన్నటువంటి వైసీపీ ఎంపీ ఒకతను మరి షర్మిలకి ఏదో ఆర్థిక సాయం తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆమె పాదయాత్రకి ముందుకొస్తే జగన్మోహన్ రెడ్డి ఎటువంటి సహాయం చేయట్లేదని అతన్ని అడిగితే వెంటనే జగన్ ఆ ఎంపీ అభ్యర్థికి ఆయనకు ఫోన్ చేసి ఆయన ఇప్పుడు ఒక మంచి రాజ్యాంగ పదవిలో కూడా ఉన్నాడు. బెదిరించడం, నా చెల్లికి నువ్వేంటి డబ్బు పంపేది, నేను పంపుకోలేనా, పంపాలనుకుంటే నేను పంపలేదంటే నువ్వు పంపడం ఏంటి అని అతన్ని బ్లాక్మెయిల్ చేయడం. అంటే నువ్వు ఇచ్చేది కాకపోగా ఇచ్చేవాడిని కూడా చెడగొట్టడం. షర్మిల ఎప్పుడు ఎవరితో మాట్లాడుతోంది, ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఎవరితో మాట్లాడుతున్నారు అని అతనే ఎవరు, జగన్మోహన్ రెడ్డి ట్యాపింగ్. ఏపీ సీఎంగా ఇది మూడో ఎపిసోడ్, ఎవరు, జగన్మోహన్ రెడ్డి చేయించిన ట్యాపింగ్. అప్పట్లో పురంధేశ్వరి ఆరోపణలు ఏది, కొల్లి రఘురామిరెడ్డి ఆయనకు ఒక 5 పదవులు ఏమి ఇచ్చాడు అప్పట్లో. ఏంటి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఐజీ అతనే, డ్రగ్స్ కంట్రోల్ ఐజీ అతనే, లేకపోతే చంద్రబాబు పైన సిట్ వేశారు కదా, ఆ సిట్టుకు కూడా అతనే అధిపతి. చంద్రబాబు అరెస్టులో అతనే క్రియాశీల పాత్ర. గమ్మత్తు ఏంటంటే ఆయన కూడా ఫైళ్ళు తగలబెట్టాడు. ఎక్కడ ఎప్పుడైతే తాడేపల్లిలో ఎలక్షన్ దగ్గరకు వస్తుంది అనుకున్నారో వెంటనే ఆ తాడేపల్లి ఆ సిట్ కార్యాలయం పక్కన ఫైళ్ళు తగలబడ్డాయి. నీకు గుర్తుండే ఉంటుంది. వరుసగా అప్పట్లో మంటలు, ఆ హెరిటేజ్కి సంబంధించినటువంటి ఫైళ్ళు అక్కడ ఉన్నాళ్ళు ఫోన్లు చేయటం, ఫోటోలు పెట్టడం, వీడియో తీయటం. అంటే పురంధేశ్వరి చేసిన ఆరోపణలు, మరి కొల్లి రఘురామరెడ్డి అప్పటి ఫోన్ ట్యాపింగ్ అనేది, లేకపోతే ఎస్పీ అనగానే నీకు యువగళం ఎస్పీ ఎవరైనా రిషాంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్లో అతని పాత్ర. అసలుకే పిఎస్ఆర్ ఆంజనేయుల గురించి నేను నీకు చెప్పాల్సిందే ఉంది. ఏది, పిఎస్ఆర్ ఆంజనేయులు అటు మరి ట్రాన్స్పోర్ట్ అతను మరి దానికి పనిచేశాడు, ఏపీఐఐసికి పనిచేశాడు, ఏపీపీఎస్సికి పనిచేశాడు, తర్వాత అసలు ఇంటెలిజెన్స్ విజిలెన్స్ దీనికి పనిచేసిన దీంట్లో ఆయన మొత్తం దీన్ని తన గుప్పెట్లో పట్టి పిఎస్ఆర్ ఆంజనేయులు అసలు వైసీపీ ఎమ్మెల్యేల ఫోన్లో ట్యాపింగ్ చేశాడని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బహిరంగంగా ధ్వజమెత్తాడు. అతను ఎవరు వాళ్ళ ఫ్రెండ్తో ఏదో వర్కుల గురించి కాంట్రాక్టు అది ఇది మాట్లాడుతుంటే వెంటనే కాసేపటికి పిఎస్ఆర్ ఆంజనేయులు అతను ఫోన్ చేయటం శ్రీధర్ రెడ్డికి, అరే నేను ఫోన్ పెట్టేశానో లేదో నేను చెప్పలేదు, మా ఫ్రెండ్ చెప్పేవాడు కాదు, మరి అతనికి ఎలా తెలిసింది? మామూలుగా పాము చెవులు అంటాం, లేకపోతే ఏనుగు చెవులు అంటారు. చెవుల్లో రకాలు, ఇవి దొంగ చెవులు. ఏది ఈ ట్యాపింగ్ చేసే చెవులు, ఇవేంటి దొంగ చెవులు అనమాట. వీళ్ళు ఫ్రెండ్తో మాట్లాడి వింటారు, లేకపోతే ఇంట్లో పెళ్ళాంతో మాట్లాడే వింటారు. పిఎస్ఆర్ ఆంజనేయుల పైన ఇవాళ ట్యాపింగ్ అప్పట్లో పెద్ద ఎత్తున ఆరోపణలు. అంటే ఇప్పుడు ఇక్కడ తెలంగాణ ఎపిసోడ్కి వచ్చేసరికి మరి అసలు ప్రణీత్ రావు అసలు ఒక ఎస్ఐజి ఏంటది, ఆ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఒకటి పెట్టుకోవటం వాళ్ళు, దానికి ప్రభాకర్ రావు నేతృత్వం వహించటం, కేసీఆర్ మరి ఆయన చేయించాడా? ఆయన మరి ఇది లేకుండా ఇవన్నీ ఎలా జరుగుతాయి? నీకు అప్పట్లో డిప్యూటీ సీఎం రాజయ్య అతను ఏదో లంచం తీసుకున్నాడని చెప్పి ఆయన సస్పెండ్ చేయటం, ఏదో మంత్రి పదవి తీసేయటం ఏదో చేశారు, గుర్తుందా? రాజయ్య ఎపిసోడ్ ఏంటి, నా దగ్గర ఆధారాలు ఉన్నాయన్నాడంట కేసీఆర్. ఏంటి ఆధారాలు? అర్థమైందా? అంటే ట్యాపింగే కదా. అంటే రాజయ్య బలైంది కూడా ట్యాపింగ్కే. ఇట్లా అనేక మంది ఏది అసలు ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ పిసిసి చీఫ్, ఆయన అసలు వాంగ్మూలం ఇచ్చాడు, ఆయన ఫోన్ ట్యాపింగ్ అయిందని. బండి సంజయ్ అప్పట్లో తిట్టు వదిలిపెట్టాడు 2022లోనే. ఏంటి ఒరే నాయన అందరూ ఐఫోన్లు కొనుక్కోండి బాబు అన్నాడు. ఈ ట్యాపింగ్ దెబ్బకి దడుచుకుని అక్కడ ఎక్కడ తెలంగాణలో ఎక్కడ దాకేందుకు నీకు లోకేష్ కూడా చెప్పాడన్నావుగా ఇందాక ఇంట్రోలో మాట్లాడుతూ, ఇక అందరూ ఐఫోన్లో మనం ఫేస్ టైంలో మాట్లాడుకోవాలా జగన్మోహన్ రెడ్డి ట్యాపింగ్. చంద్రబాబు ఆయన ఓడిపోయిన 6 నెలలకే ఒక లేఖ రాశారు, తన ఫోన్ ట్యాపింగ్ అవుతుందని. రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, సుప్రీంకోర్టు సీజేకి ఆయన రాసిన లేఖలు. అంటే అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి సీఎం కాకముందు కూడా ట్యాపింగ్ ద్వారానే కేసీఆర్ అక్కడ అండ. అంటే వీళ్ళిద్దరూ కూడా బలుక్కుని రెండు రాష్ట్రాల్లో ఈ ట్యాపింగ్ మనం అర్థమవుతున్నటువంటి కుట్రల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అటు చెల్లి ఫోన్లు వినడం, ఇటు తల్లి ఫోన్లు ట్యాపింగ్ చేయించడం ఎంత అభద్రత. వీళ్ళ అభద్రతలోనే దీన్ని చూడాలి. అక్కడేమో కవిత ఫోన్లు ట్యాపింగ్, ఆ అన్న ఎవరు కేటీఆర్. ఇప్పుడు కవితను అసలు జైలుకి పంపడం కూడా ఈ ట్యాపింగేనా? ఆ వాట్సాప్ మెసేజ్లన్నీ ఇప్పుడు నార్త్ గ్రూప్ ఏదో అంటారు, సౌత్ గ్రూప్ ఏదో, సౌత్ గ్రూప్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వీళ్ళందరూ అక్కడ ఏదో గ్రూప్గా పెట్టుకుని వాళ్ళు చాటింగ్ మెసేజ్లు ఇవాళ అదంతా కూడా మరి ఇంటి దొంగల్ని ఈశ్వర్ కూడా పట్టుకోలేడంటారు. ఎవరా ఇంటి దొంగ? ఇప్పుడు తనేమంటోంది, బీజేపీ కోవర్ట్ తన అన్నంది ఎవరు? కేటీఆర్. అసలు ఈమెనేమో రేవంత్ కోవర్ట్ అని అతను అంటాడు, అది వేరే విషయం. మీ తిప్పలు మీరు పడండి, మీ ఇంట్లో పంచాయతీ కాదు ఇక్కడ ఇష్యూ. ఇవాళ వీళ్ళు చెల్లెళ్ళ ఫోన్లే ట్యాపింగ్ చేశారంటే జడ్జీల ఫోన్లు ట్యాపింగ్ చేశారు. హైకోర్టు, ఏపీ హైకోర్టు న్యాయమూర్తులు మా ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నాయని వాళ్ళ ఆందోళన అప్పట్లో. ఏంటి మనం చూసాం వాళ్ళు ఇచ్చిన తీర్పులు, ఆంగ్ల మాధ్యమం పైన, ఏబి వెంకటేశ్వరరావు పైన, లేకపోతే ఆ స్థానిక సంస్థల ఎన్నికలు నిమ్మగడ్డ రమేష్ కుమార్ పైన, 3 రాజధానుల బిల్లులు, ఆ తీర్పులన్నీ కూడా ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తున్నాయని ఆ సాక్షాత్తు జడ్జీల ఫోన్లే జగన్మోహన్ రెడ్డి ట్యాపింగ్ చేయించాడన్న ఆరోపణలు అప్పట్లో మీడియాలో. జర్నలిస్టుల ఫోన్లు ట్యాపింగు, లేకపోతే వ్యాపారస్తులు, అది మరీ అన్యాయం. తెలంగాణలో రియల్ ఎస్టేట్ వ్యాపారులందరి ఫోన్లు ట్యాపింగ్. ఇప్పుడు మంత్రిగా ఉన్నాడంట ఒక ఆయన రేవంత్ రెడ్డి క్యాబినెట్లో, ఆయనకు సంబంధించినటువంటి ఆ కంపెనీ 40 మంది స్టాఫ్ ఫోన్లు ట్యాపింగ్ చేశారంట. ఎవరైనా పొంగులేట. అంటే ఇవాళ రియల్ ఎస్టేట్ ఫోన్లే కాదు నీకు గోల్డ్ స్మిత్స్, బంగారం వ్యాపారులు అందరూ వాళ్ళు. వీడేమో ఒకళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయమంటే వాడు వందల ఫోన్లు ట్యాపింగ్ చేశారు. ఆ అధికారులు బ్లాక్మెయిల్ చేశారు, వసూళ్లు చేసుకున్నారు. అసలు సెలబ్రిటీల ఫోన్లు, హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ చేశారని అప్పట్లో కేటీఆర్ పైన ఆరోపణలు. ఆయన అసలు కేటీఆర్ అనరు, ఏదో వీళ్ళు విమర్శలుగా రకులు రావనో ఏదో అనేవాళ్ళు. అంటే వీటన్నిటి వెనుక ఈ ట్యాపింగ్ అనేది ఇవాళ చాలా మరి సీరియస్ ఇష్యూ. ఏది ఎలా అటు కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఇవాళ ప్రైవసీనే వీళ్ళు చావు దెబ్బ తీశారో, ఆ గోప్యత హక్కు అనేది లేకుండా చేశారో, అంటే ప్రైవేట్ లైఫ్ని పబ్లిక్లో పెట్టారు. ఇది చాలా సీరియస్ అఫెన్స్. ఇదేదో ఈ సిట్తోనో లేకపోతే ఏసీబీతోనో దర్యాప్తులతో అయ్యేది కాదు. దీనిలోకి CBI ఎంటర్ అవ్వాలి. ఇది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్తో ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ దర్యాప్తు గనక లోతుగా చేంచకపోతే, నిక్కచ్చిగా చేంచకపోతే ఇది ఇంకా వెర్రితలలు వేసే ప్రమాదం ఉంది. దీనికి ఒక అడ్డుకట్ట పడాలంటే దోషుల్ని కఠినంగా శిక్షించాలి.